Mass Tv News కి స్వాగతం. అనంతపురం జిల్లా రాయదుర్గం, కళ్యాణదుర్గం నియోజకవర్గం పరిధిలోని గుమ్మగట్ట, బ్రహ్మసముద్రం మండలాల ఆయకట్టు రైతులకు వరప్రసాదిని అయిన బీటీ ప్రాజెక్టు జలకల సంతరించుకుంది.
రాయదుర్గం ఎమ్మెల్యే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విప్ కాల్వ శ్రీనివాసులు, కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు శుక్రవారం బీటీ ప్రాజెక్టును సందర్శించారు. ఈ సందర్భంగా రెండు మండలాల రైతులతో కలిసి ప్రాజెక్టులో మంగళ వాయిద్యాలు, వేద పండితుల మంత్రోచ్చారణల నడుమ గంగామాతకు ప్రత్యేక పూజలు నిర్వహించి సారె సమర్పించి జలహారతి ఇచ్చారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ కాల్వ సురేంద్రబాబు మీడియాతో మాట్లాడారు. బీటీ ప్రాజెక్టుకు ఏడాది పూర్తి స్థాయిలో నీరు రావడం ఆనందంగా ఉందన్నారు. కర్ణాటకలోని వాణి విలాస్ సాగర్ ద్వారా బీటీపీకి వరద నీరు వస్తాయి. బీటీ ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం పదహారు వందల యాభై ఐదు అడుగులు కాగా ప్రస్తుతానికి పదహారు వందల యాభై రెండు పాయింట్ ఒకటి ఎనిమిది అడుగుల నీరు ప్రాజెక్టులో ఉన్నాయి. డ్యాం ఇన్ఫ్లో రావడంతో మరో వారం రోజుల్లోగా డ్యాం పూర్తి స్థాయిలో నీటితో నిండుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. త్వరలో నీటిపారుదల శాఖ అధికారులు ఆయకట్టు రైతులతో కలిసి ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. కర్ణాటక రాష్ట్రంలో నీటి వినియోగం అధికంగా ఉండడంతో మనకు రావాల్సిన వాటా సక్రమంగా రాకుండా ఆలస్యం అవుతుందన్నారు. ప్రాజెక్టు త్వరలో పూర్తిస్థాయి నీటి మట్టంతో నిండి ఎంఆర్ఎల్ స్థాయికి చేరుకుంటుందన్నారు. గుమ్మగట్ట, బ్రహ్మసముద్రం టూ మండలాల రైతులు అన్నదమ్ముల్లాగా ఐక్యతగా ఉంటూ పొదుపుగా సాగునీరు వాడుకొని పంటలు సమృద్ధిగా పండించాలని తెలిపారు. బీటీ ప్రాజెక్టుకు జీడిపల్లి నుంచి కృష్ణా జలాలు తేవడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని ఇద్దరూ కలిశామని, ఆయన ఎత్తిపోతల పథకం ద్వారా త్వరలో డ్యాం నీరు అందిస్తామని హామీ ఇచ్చినట్లు తెలిపారు. కూటమి ప్రభుత్వ హయాంలోనే బీటీపీకి కృష్ణా జలాలు తేవడానికి ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు ఆధ్వర్యంలో ఇద్దరూ కలిసి కృషి చేస్తామని కాలవ పేర్కొన్నారు.
వద్దు వద్దులే ఉండు.
నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.
ఇంకా పోవాలా పోవాలా, నీళ్ళు కనబడాల కింద.
చాలా నీళ్ళు కనబడాలా?
ఉమ్.
ఏ వద్దు.
రాయదుర్గం, కళ్యాణదుర్గం నియోజకవర్గాల పరిధిలోని గుమ్మగట్ట, బ్రహ్మసముద్రం మండలాల ఆయకట్టుకు వరప్రసాదిని అయిన భైరవాని తిప్ప ప్రాజెక్టును నేను, కళ్యాణదుర్గం ఎమ్మెల్యే సురేంద్రబాబు గారు సందర్శించడం జరిగింది. ఈ సంవత్సరం పూర్తి స్థాయిలో రెండు టీఎంసీల మేరకు నీరు అందుబాటులోకి రానున్న నేపథ్యంలో రైతుల అభిప్రాయాలు తెలుసుకొని త్వరలోనే ఆయకట్టుకు ఎప్పుడు నీరు విడుదల చేస్తే పంట దిగుబడులు అధికంగా వస్తాయనే విషయం పైన చర్చించి పంట కాలువలకు ఇటు కుడి కాలువ కానీ ఎడమ కాలువలకు కానీ నీటిని విడుదల చేసే తేదీని ఖరారు చేస్తాం. భైరవాని తిప్ప ప్రాజెక్ట్ అనేది దశాబ్దాల కాలంగా ఈ ప్రాంత ప్రజల జీవితాలతో పెనవేసుకున్న ఒక ఎమోషన్. ఇలాంటి ప్రాజెక్టుకు ఈ సంవత్సరం పూర్తి స్థాయిలో నీరు రావడం వల్ల చాలా ఆనందంగా ఉంది. వాణి విలాస్ సాగర్లో మూడు రోజుల కిందటే దాదాపు మూడు వేల క్యూసెక్కుల డిశ్చార్జ్ ఉన్న, అంటే వాళ్ళు ఆ డ్యాము నిండి బయటకు వదులుతున్నా ఈ రోజుకు మనకు దాదాపు పదిహేను వందల నుంచి రెండు వేల క్యూసెక్కులు వస్తాయనుకుంటే ఆరు వందల క్యూసెక్కుల నీళ్ళే వస్తూ ఉన్నాయి. అంటే వాళ్ళు మధ్య మధ్యలో నిర్మించుకున్న చెక్ డ్యాములు కానీ డైవర్షన్ ఛానల్స్ వల్ల వాళ్ళ చెరువులు నింపుకుంటున్న పరిస్థితుల్లో కర్ణాటక రాష్ట్రంలో నీ నీటి వినియోగం పెరిగి రావాల్సినంత నీరు భైరవానితిప్ప ప్రాజెక్టుకు చేరడం లేదు. ఏదైనా ఈ సంవత్సరం ప్రాజెక్టు పూర్తి సామర్థ్యంతో నిండుతుంది. ఈ ఆరు వందల క్యూసెక్కుల నీరు ఇలాగే అందితే మరో ఆరు రోజుల్లో పూర్తి స్థాయిలో ఎఫ్ఆర్ఎల్ స్థాయికి ఈ రిజర్వాయర్ చేరుకుంటుంది. కాబట్టి రైతు సోదరులందరికీ సురేంద్రబాబు గారైనా నేనైనా పదే పదే విజ్ఞప్తి చేసేది ఒకటే, అన్నదమ్ముల్లాగా ఐకమత్యంగా పొదుపుగా నీటిని వాడుకొని మంచి పంటలు పండించుకోండి. అట్లాగే మేమిద్దరము ఇప్పటికే అనేక దఫాలుగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకోవడం వల్ల ఐదు సంవత్సరాలుగా ఆగిపోయిన భైరవానితిప్ప ప్రాజెక్టు పనులు స్వయంగా సురేంద్రబాబు గారి నేతృత్వంలో తిరిగి ప్రారంభం కావడం చాలా సంతోషించదగ్గ విషయం. మళ్ళీ ఈ ప్రాంత రైతుల్లో కొత్త ఆశలు చిగురించేదానికి అవకాశం ఏర్పడింది. కాబట్టి రైతు సోదరులందరికీ మేమిద్దరం కూడా ఒకటే భరోసా ఇవ్వదలుచుకున్నాం. ఖచ్చితంగా ఈ టర్ములో కృష్ణా జలాలతో భైరవానితిప్ప ప్రాజెక్టు నింపుతామని బలంగా నమ్ముతా ఉన్నాం. ముఖ్యమంత్రి గారి పైన మాకు నమ్మకం ఉంది. తప్పకుండా ఆయన ఆశీస్సులతో ఈ రెండు నియోజకవర్గాల్లో అత్యంత వెనుకబడిన మారుమూలన ఉన్న గుమ్మగట్ట, బ్రహ్మసముద్రం మండలాలకు మంచి చేయడానికి ఇద్దరము అన్నదమ్ముల్లాగా ఐకమత్యంగా ప్రత్యేక శ్రద్ధతో పనిచేస్తామని రైతులకు ప్రజలకు మేము మనవి చేస్తాము.